గూగుల్ షీట్లు పనిచేయడానికి సులభమైన మార్గం. Google Sheet, the easy way to work. Heena రోజంతా ఏదో ఒక పని చేస్తుంది. ఉదయం కాలేజీకి వెళ్తుంది, మధ్యాహ్నం షాప్లో తండ్రికి సహాయం చేస్తుంది మరియు సాయంత్రం స్కూల్ పిల్లలకు ఇంట్లో ట్యూషన్ చెబుతుంది. ఈ అన్ని విషయాలను ఆమె ట్రాక్ చేయాలి. షాపులో కొనుగోళ్లు, అమ్మకాలు, ట్యూషన్ పిల్లల పేర్లు మరియు వారు ఫీజు చెల్లించారా లేదా అన్నది. అయితే ఈ విషయాలను నోట్బుక్లో ట్రాక్ చేస్తున్నప్పుడు ఆమె చాలా ఇబ్బందులను ఎదుర్కొంటుంది. అప్పుడు ఆమె పక్కింట్లో ఉండే రమేష్ భయ్య గూగుల్ షీట్లను ఉపయోగించమని ఆమెకు సలహా ఇచ్చాడు మరియు దాన్ని ఎలా ఉపయోగించాలో ఆమెకు నేర్పించాడు. గూగుల్ షీట్ అనేది ఒక ఆన్లైన్ టూల్. దీనిలో మీరు సమాచారాన్ని అనగా డేటాను టేబుల్ అనగా స్ప్రెడ్షీట్లో స్టోర్, అప్డేట్ మరియు ఆర్గనైజ్ చేయొచ్చు. గూగుల్ షీట్లలో డేటాను ఎలా నింపవచ్చు? దీన్ని ఉపయోగించి మీకు కేవలం ఒక గూగుల్ అకౌంట్ అవసరం. మీ గూగుల్ అకౌంట్లో లాగిన్ అవ్వండి. గూగుల్ యాప్ నుండి షీట్లను ఎంచుకొని ఒక ఖాళీ షీట్ను ఓపెన్ చేయండి. ప్రతి బాక్స్ ఒక సెల్, దీన్ని కాలం మరియు రోతో గుర్తించవచ్చు. ఉదాహరణకు B4 అనగా కాలం B మరియు నాలుగవ రో ఉన్న సెల్. ఇప్పుడు మీరు సెల్ఫ్లో మీ డేటాను నింపవచ్చు. ఈ షీట్ దానంతట అదే గూగుల్ డ్రైవ్లో సేవ్ చేయబడుతుంది. మీరు పైన ఇచ్చిన పేరుపై క్లిక్ చేసి మీ ఫైల్ పేరును కూడా మార్చవచ్చు. హీనా ట్యూషన్కు వచ్చే పిల్లల డేటాను డేటా షీట్లో నమోదు చేసింది. ఆమె వారి పేర్లను ఏ నుండి జెడ్ వరకు క్రమంలో అమర్చాలని అనుకుంది. దీనికోసం ముందుగా పేరును సెలెక్ట్ చేసుకోండి. డేటాను మెనూకి వెళ్ళి సార్ట్ రేంజ్ను సెలెక్ట్ చేసుకోండి మరియు A to Z pi click చేయండి. పేర్లన్నీ ఏ నుండి జెడ్ వరకు ఉన్న క్రమంలో కనిపిస్తాయి. ఇప్పుడు ఎవరు ఫీజు కట్టారు మరియు ఎవరు కట్టలేదు అనేది చూడాలి. ముందు కాలంని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత డేటాలోకి వెళ్ళి క్రియేట్ ఫిల్టర్పై క్లిక్ చేయండి. ఇప్పుడు ఫిల్టర్ ఐకాన్ నుండి అవును లేదా లేదు ఎంచుకోండి. మీరు దాని ప్రకారం పేర్లను చూస్తారు. ఇప్పుడు హీనా డేటాను మరింత మెరుగ్గా అర్థం చేసుకోవాలనుకుంటోంది. అటువంటి పనులను సులభతరం చేయడానికి గూగుల్ షీట్లు ఫంక్షన్లు అని పిలువబడే కొన్ని ప్రత్యేక సాధనాలను కలిగి ఉన్నాయి. డేటాను త్వరగా మరియు ఖచ్చితంగా హ్యాండిల్ చేయడంలో ఇవి సహాయపడతాయి. కూడిక చేయడానికి సమ్, లెక్కించడానికి కౌంటిఫ్, అతిపెద్ద లేదా చిన్న విలువ కోసం మ్యాక్స్ మరియు మినిమ్ వంటి ఫంక్షన్స్ చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఫంక్షన్లను ఉపయోగించి పనిని సులభతరం చేయడం ఎలా?
హీనా ఇప్పుడు ఫీజు చెల్లించిన మొత్తం పిల్లల సంఖ్యను తెలుసుకోవాలనుకుంటోంది. దీనికోసం ఆమె కౌంట్ if ఫంక్షన్ని ఉపయోగిస్తుంది. ఒక ఖాళీ సెల్పై క్లిక్ చేయండి. Is equal to count if అని టైప్ చేసి ఓపెన్ బ్రాకెట్ పెట్టండి. ఆ తర్వాత ఎస్ మరియు నో అని రాయబడిన నిలువు వరుసను సెలెక్ట్ చేయండి. తర్వాత కామా పెట్టి ఎస్ అని రాసి క్లోజ్ బ్రాకెట్ను పెట్టండి. ఇప్పుడు ఎంటర్ నొక్కితే ఫీజు చెల్లించిన పిల్లల సంఖ్య కనిపిస్తుంది. ఇప్పుడు టోటల్గా ఎంత ఫీజు వచ్చింది అనగా ఎంత మొత్తం వసూలు చేసిందో చూడాలి. దీనికోసం ఆమె సమ్ ఫంక్షన్ని ఉపయోగిస్తుంది. ఒక ఖాళీ సెల్పై క్లిక్ చేయండి. Is equal to sum అని సెలెక్ట్ చేసి ఓపెన్ బ్రాకెట్ పెట్టండి. కాలంలోని ఫీజు మొత్తం రాసి ఉన్న అన్ని సెల్లను సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు క్లోజ్ బ్రాకెట్ను పెట్టి ఎంటర్ నొక్కండి. ఎంటర్ నొక్కిన తర్వాత మొత్తం సొమ్ము కనిపిస్తుంది. గూగుల్ షీట్లో ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే మీరు దాన్ని ఇతరులతో షేర్ చేసుకోవచ్చు. షేర్ చేస్తున్నప్పుడు మీకు 3 ఆప్షన్లు కనిపిస్తాయి. వ్యూయర్ కేవలం చూడగలరు, కామెంటర్ వ్యాఖ్యానం లేదా కామెంట్ చేయగలరు, మరియు ఎడిటర్ మార్పులు చేయవచ్చు. మీరు ఫోన్లో పనిచేయాలనుకుంటే గూగుల్ షీట్ల మొబైల్ యాప్ కూడా ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని షీటును ఎక్కడి నుండైనా తెరవండి, డేటాను నమోదు చేయండి, ఎడిట్ చేయండి మరియు ఇతరులతో షేర్ కూడా చేయవచ్చు. ఇప్పటివరకు మనం గూగుల్ షీట్లో డేటాను ఎలా నింపాలి, దీనిలో టూల్స్ మరియు ఫంక్షన్లను ఉపయోగించి ఎలా పని చేయాలి మరియు దాన్ని షేర్ చేయడం వంటి ఉపయోగకరమైన ఫీచర్లను గురించి కూడా తెలుసుకున్నాం. గూగుల్ షీట్లను ఉపయోగించి హీనా తన పన్ని సులభతరం చేసింది. ఇప్పుడు మీ వంతు. ఒక కొత్త షీట్ను సృష్టించండి, మీ వారపు ఖర్చులను నమోదు చేయండి మరియు సమ్ ఫంక్షన్ని ఉపయోగించి మొత్తం ఖర్చులను లెక్కించండి. Google Sheets ఒక చాలా సులభమైన టూల్.
గూగుల్ షీట్స్లో అనేక సులభమైన టూల్స్ ఉన్నాయి.
ఎక్స్ప్లోర్ చేయండి, నేర్చుకోండి మరియు వాటిని ఉపయోగించుకోండి.